కాంగ్రెస్ పాలన ఏమో అట్లే ఉంది. ఎట్లుందంటే
అట్లా అంటే ఎట్లా?
ఏం మాకేం తెలుసు, వాళ్ళని అడగనా?
ఇట్లా 6 గ్యారెంటీలు అన్నాడు, ఏంది ఇచ్చిండు అన్ని?
ఏమో కొన్ని అయితే తీసి చెప్తారు కొన్ని కొన్ని, మరి మిగతా 6 గంటలు కావాలి.
మళ్ళీ ఫ్రీ బస్ చేసినా అని అంటుండు, బాగా ధూమ్ధామ్ ఫ్రీ బస్ బాగా ధూమ్ధామ్ చేసినా అంటుండు.
ఫ్రీ బస్సులు అయితే నడుస్తున్నాయి కదా మరి అది.
మొగలు ఏమో ఆడోళ్ళు ఏమో కొట్టుకొని వస్తున్నారు అది అని.
ఏ ఎవరు తిరుగుతారు కాక పని ఉంటే తిరుగుతారు, లేకుంటే తిరగరు. అమ్మ పోలేదాడు
మొగలకు బస్సులు దొరుకుతలేవు, ఏమంటారు సీట్లు దొరుకుతలేవు, నూకేస్తారు ఆడోళ్ళు అంటుండు.
తప్పదు ఇక, ఏం చేస్తాం, ఆడోళ్ళు తిరగడం ఎక్కువైపోయింది.
పింఛన్ 4000 ఇస్తా అన్నాడుగా, వచ్చిందా?
ఏలేరు కదా, ఇంకా రాలే.
ఇంకా రాలే. రుణమాఫీ అయిందా? 2 లక్షలు
2 లక్షలు రుణమాఫీ అయింది.
అయిందా? కళ్యాణ లక్ష్మి అన్నాడుగా,
ఏం మన ఇంట్లో ఎవరికి పెళ్ళిళ్ళు కాలే, మనకు రాలేదు అవి.
తులం బంగారు అన్నాడుగా, ఫ్రీ కరెంట్ వచ్చిందిగా,
కరెంట్ అయితే ఫ్రీ ఇస్తుండు మరి, 200 యూనిట్ లోపల అన్నాడు తక్కువ.
ఇందిరమ్మ పాలన అంటుండగా,
ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ పాలన, మరి వాళ్ళ పార్టీ ఉంది కూడా వాళ్ళు ఇందిరమ్మ పాలన అంటారు.
అంతే అంటారా? తెలుగు తల్లిని మార్చేసారుగా,
ఇందిరమ్మ మార్చిరు మరి, ఏం అర్థం కాలే.
మరి ఏమంటారు దాని మీద? మార్చడం కరెక్టేనా?
ఏమో అందరు కౌలను అడిగే మార్చినని చెప్తుండగా మరి ఇంతకుముందు సీఎం ఎవరిని అడగలే, ఆయన ఇష్టం వచ్చి పెట్టిండంటారు. ఈయన అందరిని అడిగే మార్చిన అంటాడు మరి. అంత పెద్ద రైతులకు బేడీలు వేయకూడదు, ఎట్లా వేస్తారన్నా?
రైతులకు బేడీలు వేయడం కరెక్టేనా?
ఏ తప్పు చేసినా రైతే కదా.
గుండెపోటు వస్తే రైతులకు బేడీలు వేసి హాస్పిటల్ తీసుకొని పోయారు, ఎట్లా? మీరు ఏమంటారు? రైతులకు బేడీలు కరెక్టా కాదా?
రైతులకు బేడీలు వేయడం కరెక్ట్ కాదు మరి. అక్కడ ఉన్న ఆఫీసర్లు ఎట్లా చేసిరో. కాంగ్రెస్ పాలన ఏమో అట్లే ఉంది. ఎట్లుందంటే
అట్లా అంటే ఎట్లా?
ఏం మాకేం తెలుసు, వాళ్ళని అడగనా?
ఇట్లా 6 గ్యారెంటీలు అన్నాడు, ఏంది ఇచ్చిండు అన్ని?
ఏమో కొన్ని అయితే తీసి చెప్తారు కొన్ని కొన్ని, మరి మిగతా 6 గంటలు కావాలి.
మళ్ళీ ఫ్రీ బస్ చేసినా అని అంటుండు, బాగా ధూమ్ధామ్ ఫ్రీ బస్ బాగా ధూమ్ధామ్ చేసినా అంటుండు.
ఫ్రీ బస్సులు అయితే నడుస్తున్నాయి కదా మరి అది.
మొగలు ఏమో ఆడోళ్ళు ఏమో కొట్టుకొని వస్తున్నారు అది అని.
ఏ ఎవరు తిరుగుతారు కాక పని ఉంటే తిరుగుతారు, లేకుంటే తిరగరు. అమ్మ పోలేదాడు
మొగలకు బస్సులు దొరుకుతలేవు, ఏమంటారు సీట్లు దొరుకుతలేవు, నూకేస్తారు ఆడోళ్ళు అంటుండు.
తప్పదు ఇక, ఏం చేస్తాం, ఆడోళ్ళు తిరగడం ఎక్కువైపోయింది.
పింఛన్ 4000 ఇస్తా అన్నాడుగా, వచ్చిందా?
ఏలేరు కదా, ఇంకా రాలే.
ఇంకా రాలే. రుణమాఫీ అయిందా? 2 లక్షలు
2 లక్షలు రుణమాఫీ అయింది.
అయిందా? కళ్యాణ లక్ష్మి అన్నాడుగా,
ఏం మన ఇంట్లో ఎవరికి పెళ్ళిళ్ళు కాలే, మనకు రాలేదు అవి.
తులం బంగారు అన్నాడుగా, ఫ్రీ కరెంట్ వచ్చిందిగా,
కరెంట్ అయితే ఫ్రీ ఇస్తుండు మరి, 200 యూనిట్ లోపల అన్నాడు తక్కువ.
ఇందిరమ్మ పాలన అంటుండగా,
ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ పాలన, మరి వాళ్ళ పార్టీ ఉంది కూడా వాళ్ళు ఇందిరమ్మ పాలన అంటారు.
అంతే అంటారా? తెలుగు తల్లిని మార్చేసారుగా,
ఇందిరమ్మ మార్చిరు మరి, ఏం అర్థం కాలే.
మరి ఏమంటారు దాని మీద? మార్చడం కరెక్టేనా?
ఏమో అందరు కౌలను అడిగే మార్చినని చెప్తుండగా మరి ఇంతకుముందు సీఎం ఎవరిని అడగలే, ఆయన ఇష్టం వచ్చి పెట్టిండంటారు. ఈయన అందరిని అడిగే మార్చిన అంటాడు మరి. అంత పెద్ద రైతులకు బేడీలు వేయకూడదు, ఎట్లా వేస్తారన్నా?
రైతులకు బేడీలు వేయడం కరెక్టేనా?
ఏ తప్పు చేసినా రైతే కదా.
గుండెపోటు వస్తే రైతులకు బేడీలు వేసి హాస్పిటల్ తీసుకొని పోయారు, ఎట్లా? మీరు ఏమంటారు? రైతులకు బేడీలు కరెక్టా కాదా?
రైతులకు బేడీలు వేయడం కరెక్ట్ కాదు మరి. అక్కడ ఉన్న ఆఫీసర్లు ఎట్లా చేసిరో.